Welcome to channel3. ఈరోజు మన చిట్ చాట్ విత్ లీడర్ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి సర్నాల తిరుపతిరావు గారు మనతో ఉన్నారు. సార్ నమస్కారం అండి. సార్, మీ రాజకీయ ప్రస్థానం ఎలా మొదలైంది? మీకు ఏదైనా రాజకీయ బ్యాక్డ్రాప్ ఉందా?
కాంగ్రెస్ పార్టీ దగ్గర నుంచి మా నాన్నగారు కీలకంగా ఉండేవాడు. చలమల వెంకటరావు గారి టైం నుంచి ఈ కాన్స్టిట్యున్సీలో ఇక్కడ ఉన్న పెద్దలు మున్సిపల్ సుబ్బారెడ్డి గారు వాళ్ళతో బాగా సన్నిహితంగా ఉంటా ఫస్ట్ నుంచి కాంగ్రెస్ పార్టీలో కీలకంగా తిరుగుతూ ఉండేవాళ్ళు.
ఓకే అండి.
దాన్ని బట్టి ఇక ఆ జీన్స్లో మేము కూడా దాంట్లోంచి అట్లా తిరుగుతూ కాంగ్రెస్ పార్టీ మొన్న రాజశేఖర రెడ్డి గారు ఉన్న టైంలో ఆయన ఉన్నప్పుడు యాక్టివ్గా తిరిగాం, పనిచేసాం.
ఓకే
తర్వాత పరిస్థితుల వల్ల ysrcongress party వచ్చాక అందరం ఇటు మళ్ళీ మారి మళ్ళీ యాక్టివ్గా అంతా పని చేసుకుంటా ఒకసారి వాడిపోయినా సరే ఎక్కడ బెదరకోకుండా మళ్ళీ అప్పుడు ప్రత్యర్థిగా దేనేనమ్మ ఉన్నాడు ఇక్కడ, ఆయన ఆల్రెడీ గెలిచి ఉన్నాడు.
ఓకే అండి.
దాంట్లో ఇక కీలకంగా దేనేనమ్మని ఎదుర్కించుకుంటా కూడా పని చేసుకుంటా వచ్చాం. ఆల్రెడీ అప్పుడు టీడీపీ గవర్నమెంట్ ఇక రకరకాల కేసులు ఇవన్నీ పెట్టుకుంటా ఇవన్నీ చేస్తూ వచ్చారు.
ఓకే అండి.
మళ్ళీ కష్టపడ్డం తర్వాత ఆయన కాదు, జోగి రమేష్ గారు కాదు, మళ్ళీ వసంత వస్తాడని అంతా ఒక 6 నెలల ముందు సో జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే సరే సార్ అని వచ్చేసాం.
ఓకే అండి.
మళ్ళీ పనిచేసి కష్టపడ్డాం, మళ్ళీ విన్ అయ్యాం, పోటీ చేసాం.
జెడ్పీటీసీగా పోటీ చేశాను.
పోటీ చేస్తే నా పైన ఏదో మా సామాజిక వర్గం అతను వేసేయలే కానీ ఇక ఎక్కడ ఓటు కూడా అడగల. అంటే కొన్నిసార్లు వెళ్తే ఎందుకమ్మా నువ్వు వెళ్ళినా నువ్వు వచ్చినా వేయము అని అనేప్పటికీ అతను కొంచెం చింతన వేసి ఇంక వేయలేదు.
ఓకే అండి.
16,000 ఓట్ల దాకా మనకు మెజార్టీ వచ్చింది.
మెజార్టీ వచ్చింది.
ఇక తర్వాత మొన్న జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలోకి వెళ్ళడానికి కూడా అదే కారణం.
మనం రాజకీయంలో చూస్తే అతి సామాన్యుడి కంటే ఒక జడ్పీటీసీ, ఎంపీటీసీ ఈ కేటగిరీ వ్యక్తులకి ఎమ్మెల్యే టికెట్ అనేది చాలా అరుదు అనమాట.
తప్పు.
మీకు ఎలా సాధ్యం?
జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే నాకు ఉన్న దాంట్లో ఇక్కడి నుంచి ఫస్ట్ ఏంటంటే బీసీ యాదవ సామాజిక వర్గంలో పార్థసారథి గారు ఉండేవాడు ఈ జిల్లాలో యాదవ్లో.
అవును.
ఆయన టీడీపీలోకి వెళ్ళటం జరిగింది. దానికి అనుకూలంగా కొంచెం గట్టి సపోర్టు, కొంచెం గట్టిగా ఉండేవాళ్ళు కావాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు సర్వే చేపిస్తే వీళ్ళ ఫ్యామిలీ అంటే ఫస్ట్ నుంచి ఈ యాదవ సంఘాలన్నీ కమిటీలన్నీ మా డాడీ బాగా తిరుగుతూ అప్పుడు
ఓకే.
అదే
మంచి జిల్లాలో కొంచెం ఏ ఊరు వెళ్ళినా కానీ నన్ను కొంచెం పలానా వాళ్ళ అబ్బాయి నువ్వు
అలా కొంచెం నేమ్ అనేది బయటకు వచ్చింది.
నేమ్ అనేది కొంచెం బయటకు వచ్చింది. పలానా వాళ్ళ అబ్బాయి అయితే పర్లేదు, మంచి వాళ్ళ ఫ్యామిలీ మంచిది, వాళ్ళు కష్టపడతారు పనిచేస్తారు అనేది ఆ నేము బయటకు వచ్చింది.
అదే
తర్వాత ఇక్కడ ఉన్న జిల్లాల నాయకులు కూడా అందరూ కూడా అయితే చిన్న స్థాయి నుంచే కానీ సరిపోతారు, దానికైతే ఇబ్బంది ఏం లేదు అని అందరూ కూడా ఇక్కడ ఉన్న జోగి రమేష్ గారు కానీ, పక్కన ఉన్న కాన్స్టిట్యున్సీలో ఉన్న మేఘ ప్రతాపరావు గారు కానీ, జనవరం వాళ్ళు కానీ ఇంకా అందరూ కూడా చెప్పడం జరిగింది.
అదే
దాన్ని కొంచెం నేనే స్టన్ అయ్యా, కాదులే సార్ శైలమ్మ అంటే దానికి అనుకూలంగానే ప్రజలంతా కూడా నాకైతే ఫుల్ సపోర్ట్ ఇచ్చారు. అసలు మామూలుగా ఇవ్వాల.
ఫుల్ సపోర్ట్. అదే
అప్పుడు దాకా మా పక్క నుండి మాతో ఉన్న ఆయన్ని కూడా కాదని నాతోనే తిరిగారు. ఎక్కడ ఎవరో కూడా చాలామంది ఈ కాన్స్టిట్యున్సీ నుంచి వెళ్ళిపోతారు, ఆయన అమ్మట వెళ్ళిపోతారు, వాళ్ళు వెళ్ళిపోతారు, వీళ్ళు వెళ్ళిపోతారు అని ఫస్ట్ నాకు కొంచెం చెప్పారు. ఒక్కళ్ళు కూడా ఎవరో కూడా వెళ్ళలేదు.
వెళ్ళలేదు. సార్ అప్పట్లో ఇది విన్నాము, జోగి రమేష్ గారి చేతిలో కీలుబొమ్మ, అందుకే ఆయన టికెట్ ఇప్పించారు. ఎందుకంటే ఆ టైంలో వసంత కృష్ణప్రసాద్ గారి కన్నా జోగి రమేష్ గారికి పడట్లేదు, కావాలనే మిమ్మల్ని తీసుకొచ్చారు ఆయన మీద అని చెప్పేసి విన్నాము. దీనికి మీరు ఎలా స్పందిస్తారు?
అప్పుడు ఉన్న బీసీ సామాజిక వర్గంలో అప్పుడు ఉన్న సారథి గారు అటు వెళ్ళడంతో దానికి సమయం తీసుకొచ్చి అప్పుడు మధురవాణి వెంకటేశ్వర గారు కూడా ఇటే వస్తాడు అది ఇది అని చెప్పారు, అది చేశారు అది చేశారు.
కరెక్ట్. అవునండి.
లేదు జగన్మోహన్ రెడ్డి గారు లేదు, నా కార్యకర్తనే నేను గెలిపించుకుంటా తప్ప ఇంకొకరికైతే నేను ఎక్కడ ఛాన్స్ ఇవ్వను, ఇంకొకరికి అవకాశం ఇవ్వను అని అట్లా ఎక్కడ ఆయన చౌదరీస్ కూడా మాకు కావాలండి, అతను ఆపి మాకు ఇవ్వండి అని కూడా చాలామంది వెళ్ళారు.
అదే ఓకే అండి.
కోట్లు కోట్లు డబ్బులు ఉండేవాళ్ళు వెళ్ళారు. అతను డబ్బులు పెట్టలేడు, మేము డబ్బులు పెడదామని కూడా. లేదు నేను మాట ఇస్తే తప్పను, అది జరగాల్సిందే అని జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ ఆ నిజాయితీ ఆ నీతి ఇప్పుడు వరకు కూడా ఆయన్ని కాపాడు.
అని ఓకే ఓకే.
వాళ్ళు వాడిపోయినా మమ్మల్ని వాడిపోయినా ఎవరు అంటలా, మోసపోయారు అంతే.
అవునండి.
అందుకనే వాళ్ళు మేము ఎక్కడికి వెళ్ళినా మేము ఓటు అడిగితే మేము ధైర్యంగా వెళ్తాం.
రీసెంట్గానే ఉన్నాయి కదా పంచాయతీ ఎలక్షన్స్ అవి, వైఎస్ఆర్ పార్టీ ప్రభావితం చూపిస్తుంటారా?
అవును, ఒకసారి మోసపోయాం, దెబ్బల పద్దాకులు మోసపోయాం కదా
అదే
అనేది వాళ్ళే చెప్తున్నారు. ఎందుకంటే ఇవాళ చాలా ఉన్నాయి మన కారణాలు చెప్పుకోవడానికి. ఏదో వాళ్ళు ఏదో సూపర్ 6 ఇచ్చాం, ఏదో ఇచ్చాం, పేర్లు మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినట్టుగా పేర్లు మార్చి పథకాలు మార్చి ఆయాల మేము అమ్మఒడి ఇచ్చాం,
అవునండి.
ఏదో ఆయాల వాహనమిత్ర ఇచ్చాం మేము. ఇవాళ ఏదో కొత్తగా వీళ్ళు ఏదో చెప్తున్నారు, మేము అది చేసాం ఇది చేసాం, వీళ్ళు పుట్టించింది. పుట్టించిన ఆయన ఆ పథకాన్ని పుట్టించి పేరు పెట్టి ప్రజల్లోకి పంపించింది జగన్మోహన్ రెడ్డి గారు. ఆ పథకానికి పేరు మారితే ఇప్పుడు మనల్ని కన్నది తల్లిదండ్రులు, మనల్ని పేరు పెట్టింది తల్లిదండ్రులు.
అవును.
మనకి ప్రజల్లోకి ఇదిగా ఎట్లా ఉంటారా బాబు అని బతకరని పంపించింది ప్రజల్లో. ఇవాళ ఏదో ఎక్కడో మనకి ఎవరో కొన్ని రోజులు కొంచెం డబ్బులు ఇస్తే కాబట్టి మనం పేరు మార్చుకుంటామా? పేరు మారిపోద్దా? ఇవాళ ప్రజల్లో కూడా అదే ఉంది.
అప్పుడు ఆ ప్రభుత్వం సంక్షేమ పథకాలకే ఎక్కువ ప్రియారిటీ ఇచ్చింది, అభివృద్ధికి ఏమీ ఇది లేదు అని చెప్పేసి. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఎంతవరకు అభివృద్ధి పాటలో నడుస్తుంది అంటారు?
చూశారుగా మనం మీరు ఆ ధర నుంచి ఈ ధరకి సారా వదిలే అదే అభివృద్ధి, ఇంకా అదొకటే కనపడుతుంది.
అదే.
కొన్ని రోడ్లు అప్పుడు ఏంటంటే కొంత కాంట్రాక్ట్లు కొంచెం అమౌంట్లు కొన్ని రోజులు లేట్ అయ్యి కొన్ని కొన్నిసార్లు టెండర్లు వేసి పిలిచి కూడా కొంతమంది పని చేయలే కాంట్రాక్టర్లో, మాకు అమౌంట్లు పడాలా అది ఇది అని చెప్పి కొన్ని అప్పుడు లేట్ అయింది.
ఓకే అండి. అదే అండి.
ఇప్పుడు అప్పుడే కాదు, ఇప్పుడు లేట్ అయింది. ఇప్పుడు ఎవరికి కూడా రూపాయి కొట్టలే వీళ్ళు, మాకు రూపాయి ఇవ్వలేదు మాకు. ఇప్పుడు ఇదిగో మీరు చూడండి మా కాన్స్టిట్యున్సీలో రోడ్లు ఎలా ఉన్నాయి. పొలాల్లోకి వెళ్ళే డొంక రోడ్లు అన్నా శుభ్రంగా ఉన్నాయి తప్ప మెయిన్ రోడ్డు ఒక్క రోడ్డు కన్నా అసలు వెళ్తే ఎక్కడికి వెళ్ళినా కానీ మనం ఇంటికి వెళ్తామా బయలుదేరితే అన్న భయం ఏ మోటార్ సైకిల్ వేసుకెళ్ళేవాడికైనా కారు వాళ్ళకైనా ఎవరికైనా అలా ఉంది.
ఉంటాయి కానీ అవునండి.
టీడీపీ నాయకులే బ్యానర్లు కట్టి పెట్టారు, లోకేష్ బాబు మా రోడ్డు చూడని.
అవును.
దానికి ట్విట్టర్లోనే ఏదేదో మెసేజ్ కూడా పెట్టాడు ఎమ్మెల్యేకి ఆయన.
అదే.
పెట్టాడు పెట్టాడు నేను వచ్చేసి చేసేస్తాం అన్నారు. ఈ రోజు వరకు కూడా ఏదో నెలకొకళ్ళు వచ్చి కొబ్బరికాయ కొడుతున్నారు, వెళ్తున్నారు.
కానీ పని మాత్రం స్టార్ట్ అవ్వదు.
పని అయితే ఎక్కడ స్టార్ట్ చేయట్లేదు. ఈ ఒక్క రోడ్డే కాదు, వెలగలేరు నుంచి ఉంది, రెడ్డిగూడెం రోడ్డు ఉంది, ఇటు వచ్చి గంగినేని లోయ ఉంటుంది.
అదే.
ఆ రోడ్డు అయితే అసలు మరీ దారుణంగా ఉంది.
అదే అండి.
మేము ఆ రోజున సంక్షేమ పథకాలు ఇచ్చాం, ఎంతో కొంత అభివృద్ధి చేసాం, సచివాలయాలు కట్టాం, ఎల్ఐ సెంటర్లు కట్టాం. ప్రతి ఒక్క రైతుకి కూడా ప్రతి ఒక్క కొనుగోలు కేంద్రంలో ఈ రేటుకి మీరు అమ్ముకోండి, ఈ రేటుకి తక్కువ అమ్మొద్దు, ఆ రేటుకి కన్నా తక్కువ మిమ్మల్ని అడిగితే మేము కొంటాం, గవర్నమెంట్ కొంటామని వాళ్ళ ధైర్యం ఇచ్చాం
అవును.
ప్రతి ఒక్క ధాన్యానికి కూడా. ఆ రోజున మేము అమ్మిచ్చిన జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి గారు అమ్మించిన ధాన్యం కానీ లేకపోతే ఇతర ఏ వస్తువులైనా సరే తినుబండారాల్లో మినుములు కానీ పెసలు కానీ మొక్కజొన్న కానీ ప్రతి ఒక్కటి కూడా కొనుగోలు కేంద్రం ఇది దీని రేటు, రైతు భరోసా కేంద్రంలో ఇది దీని రేటు అనేది చెప్పి ఆ దానికి అనుకూలంగా ఒక 100 రూపాయలు పెంచేవారని బయట వస్తే అమ్ముకోండి, బయట ఎవరైనా వస్తే. ఇవాళ అలా కాదు, ఇవాళ ఎవరు కొంటారో తెలియదు రైతుకి, ఎక్కడ అమ్మాలో తెలియదు. అది అక్కడ పోసుకొని ఉంటే 1200కి ఇస్తావా, 1300కి ఇస్తావా, వస్తా వచ్చి అలా కొన్నారు. ఒక్కొక్క వీనిని అయ్యి ఒక టీడీపీ నాయకులే, ఒక మాదిరి మండల స్థాయి లీడర్లు తల కోటి రూపాయలు పెట్టుబడి పెట్టి ధాన్యాన్ని కానీ మొక్కజొన్నలు కానీ లేకపోతే పెసలు కానీ మినుములు కానీ చెనక్కాయ కానీ అలాగనే కొంటున్నారు ఇవాళ.
ఇతను వచ్చి 1200కు అడిగెళ్ళాడు అనుకో, అతను ఇంకొక అతను పంపిస్తాడు.
ఉమ్.
1200కి ఇతను అడిగాడు అనుకో, ఇంకొక అతను వచ్చాను 1250కి అడగాల, కానీ అతను వచ్చి 1100కి అడుగుతాడు.
అదే అండి.
ఇంకొక అతను వస్తాడు, అతను వచ్చి 1050కి అడిగి వెళ్తాడు. అప్పుడు ఈ రైతుకి ఏమనిపించింది?
1100 బెటర్ కదా.
ఆయన్ని పిలిచి నువ్వే వచ్చి చేసుకో బాబు,
ఉమ్.
నేను 10 రోజులకి ఇస్తా, 15 రోజులకి ఇస్తా, లేకపోతే నెలకి ఇస్తా
అవును.
అని వాళ్ళు ముందే చెప్పి ఈ ధాన్యం తీసుకెళ్ళే మళ్ళీ ప్రభుత్వానికి అమ్మి ప్రభుత్వం దగ్గర డబ్బులు వేయించుకొని మళ్ళీ ఆ రైతుకి ఇస్తున్నారు. ఎవరు లాభపడుతున్నారు అప్పుడు? రైతు లాభపడుతున్నాడా? అదే రకంగా నువ్వు మొన్న మందు కట్టలు టైట్ వచ్చినాయి,
బాగా యూరియా కోసం
గొడవలు జరిగి దాచుకుంటున్నారు, తిన్నారు, వాళ్ళు తిన్నారు, ఈ నాయకుడి ఇంటికి వెళ్ళి నా నాయకుడు అని వాళ్ళు టీడీపీ వెళ్ళి పోట్లాడుకున్నారు. కొంతమంది రైతులు మన ఎందుకులే, మనకి ఈ గోళ ఎందుకులే అని కట్ట 400కి 500కి తెచ్చిపెట్టి కూడా కొన్నారు.
తీసుకున్నాను. అవును.
దాన్ని కూడా వ్యాపారం చేశారు టీడీపీ నాయకులు. ఒక 100 కట్టలు 50 కట్టలు వేసుకెళ్తాం, నేను పలానా చాట 400కి దింపారా తీసుకెళ్ళి అంటాం.
అదే అండి. ఉమ్.
నీకు పోలీసులను పెట్టి, కలెక్టర్లను పెట్టి, ఎంఆర్ఓలను పెట్టి, రెవెన్యూ డిపార్ట్మెంట్ మొత్తాన్ని పెట్టి నువ్వు అమ్మేయాల్సినంత అవసరం నీకే ఉంది. ఏనాడన్నా అమ్మించామా? ఏనాడన్నా వెళ్ళామా మేము? రైతులు కూడా టీడీపీ నాయకులు వెళ్ళి మేము యూరియా కట్టలు ఇస్తున్నాం అని ఫోటోలు తీయటం దేనికి మనకి ఇన్ని రోజులు బట్టి.
ఉమ్.
ఇవాళ కట్ట 1800 అంటున్నారు డిఏపి కట్ట, కొనుక్కెళ్తున్నాడు అతను. అదే కట్ట 800 అన్నా కొన్నాడు, 1000 రూపాయలు అన్నా కొన్నాడు, 1500 అన్నా కొన్నాడు, 1800 అన్నా కొనుక్కెళ్తున్నాడు కదా. అతనికి అవసరం, అది వేస్తేనే పండుతుంది వాళ్ళ, లేకపోతే లేదు పండట్లా.
కంపల్సరీ పంటకి. అవును. అవును.
లాసిపోతాడా? పండించినా లాసిపోతున్నాడు, కానీ అట్లాగని చూస్తూ ఉన్నాడు రైతు.
ఉండడు. అంతే కదండి. కంపల్సరీ ఏదో ఒకటి చేసి దాని పంటను బయటికి తీసుకురావాలని చూస్తాడు.
అవును తీసుకురావాలి. పక్కనోడి పొలం మీద కొంచెం తరుకుంటేనే ఒప్పుకోడు రైతు. అది వ్యవసాయం కూడా ఒక వ్యసనమే వాస్తవంగా.
అవును.
నేను చెప్తున్నాను కదా, పేకాట ఆడేవాళ్ళు, కోడి పందాలు వేసేవాళ్ళు, లేదా ఇంకో జోజం ఆడేవాళ్ళు వ్యసనం కాదు, వ్యవసాయం కూడా వ్యసనమే.
ఉమ్.
ఎందుకంటే నేను ఆల్రెడీ అదే ఫీల్డ్ కాబట్టి చెబుతున్నా.
అదే అండి. వ్యవసాయ కుటుంబమే కాబట్టి మీకు.
వ్యవసాయం ఇప్పటికీ నేను ఇప్పుడు పొద్దున్న పొలంలోకి వెళ్ళి వచ్చా.
ఆహా. ఇప్పుడు రీసెంట్గా మన రాజధాని చుట్టుపక్కలే కల్తీ మద్యం అనేది మనము చూసాం రెండు చోట్ల. అది దీన్ని మీరు ఎలా స్పందిస్తారు దీనిపై?
ఏం లేదు, కల్తీ మద్యం అనేది ఇప్పుడు నేను అమ్మితేనో నువ్వు అమ్మితేనో కల్తీ మద్యం అమ్మొచ్చు, లేకపోతే ఇంకొకళ్ళు అమ్మితే అది నీకు కదా నాకు తెలిసిద్ది కాబట్టి అమ్మొచ్చు. ఇంతటి గవర్నమెంట్ డిపార్ట్మెంట్ ఆ రోజు నమ్మింది. అసలు నువ్వు నేను నాకు తెలీదు, మనం వెళ్ళలేదు ఆ షాప్ దగ్గరికి. లేకపోతే మా కార్యకర్తలు తలో ఇప్పుడు వాళ్ళు తలో షాప్ తీసుకొని ఎవరికన్నా వచ్చినోడికి కూడా అక్కడెక్కడ టెండర్ వచ్చినోడు కూడా నువ్వు ఇక్కడ నడపలేవు అని నన్ను బెదిరించి భయపెట్టి షాపులో టీడీపీ నాయకులు ఆల్చుకున్నారు వాళ్ళు. అది రాష్ట్రం మొత్తం తెలుసు. కానీ ఆ రోజున మేము ఏ నాయకుడికి కానీ ఎవరికి కూడా అసలు తెలియదు, నెలలే వాళ్ళు తెలియదు, ప్రభుత్వం అమ్మించింది. నేను ఆ రోజున నాకు తెలిసిన మా మండలంలో కుర్రోళ్ళు కానీ మాకు తెలిసిన వాళ్ళు కానీ ఒక 7-8 మందిని పెట్టాను నేను షాపుల్లో
ఓకే.
పనిచేయటానికి.
ఓకే అండి.
ఒక 7-8 మందిని పెడితే దాంట్లో ఒక ఇద్దరు ముగ్గురు మేము చేయలేములే, మాకు టార్చర్ మేము తట్టుకోలేము అని ఒక ఇద్దరు ముగ్గురు మానేశారు, ఒక నలుగురు ఐదు చేశారు.
మానేశారు.
నేను వాళ్ళు మొన్న పిలిచి అడిగా, అని అట్లా అంటున్నారు, అసలు ఇది కరెక్టా ఏంటంటే మేము ప్రతి ఒక్క బాటిల్కి కూడా స్కాన్ చేసాం.
అవునండి.
ఒకవేళ మాకు పొరపాటున ఎక్కడన్నా మేము స్కాన్ చేయకపోతే ఆ బాటిల్ సాయంత్రానికి డబ్బులు మా జేబులో కట్టేవాళ్ళం. ఈ బాటిల్ లేదని సాయంత్రానికల్లా ఆఫీసర్ వచ్చేవాడు, మీరు ఎన్ని కేసులు అమ్మారు, మీకు ఎంత అమౌంట్ వచ్చింది, ఇంకా స్టాక్ ఎంత ఉంది అని చూసుకునేవాడు, రాసుకునేవాడు. ఈ క్యాష్ కూడా తీసుకెళ్ళి మేము పోలీస్ స్టేషన్లో పెట్టేవాళ్ళం.
ఓకే.
ఎందుకంటే అప్పుడు కొన్ని దొంగతనాలు జరిగినాయి, దానివల్ల తీసుకెళ్ళి మళ్ళీ పొద్దున్నే తీసుకొచ్చుకొని మేము బ్యాంక్కి డీటీ కట్టేవాళ్ళం.
అవునండి.
మొన్నవాడు చెబుతున్నాడు, ఈ డబ్బులన్నీ తీసుకెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికాడంటే లెక్కల వ్యాప్తానికి ఎన్నో వేల మిషన్లు పెట్టారంట. ఇద్దరు వాడు కట్టేది డీడీ తీసేది బ్యాంకులో, జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి ఎట్ట వెళ్తాయి? ఆ రోజున ఎక్కడా కూడా ఒక రూపాయి ఎవరికి కూడా తిన్నైపోకుండా జగన్మోహన్ రెడ్డి గారు జాగ్రత్త చేసి ప్రభుత్వానికి ఆదాయం కూర్స్తే దానికి ఏం చేశారు కొత్తగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదో అది తిన్నాడు ఇది తిన్నాడు, ఎట్లా కుదిరింది చెప్పండి. ఆ రోజున ఎక్కడ బెల్ట్ షాప్ లేదు. బెల్ట్ షాప్ కాదు, మాకు తెలిసినోడు ఎవడన్నా 4 క్వార్టర్లు ఇంటికాడ ఏదైనా ఫంక్షన్ ఉండి బండిలో పెట్టుకుని ఎత్తుకెళ్తుంటే పట్టుకొని కేసు కట్టారు.
అదే.
ఆ రోజున ఉన్న పరిస్థితి అది. ఎక్కడ ఇంత మచ్చ రాకోకుండా మధ్య నడిపితే దాన్ని ఎట్లా అయితే దుర్యోగం చేయాలని దాని మీద ఇవన్నీ కల్తీ మద్యం అనేది పుట్టించారు. ఇవాళ వాళ్ళే పెట్టారు. గ్రామాల్లో చూస్తున్నాం, షాపులు కూడా అట్లా బెల్ట్ షాపులకే మద్యం షాపులకి వచ్చే షాపులకి ఇవాళ మీరు చూడండి, షాపుల కన్నా భిన్నంగా బెల్ట్ షాపులు పెట్టారు. షాపులు ఒక రకంగా ఉంటే బెల్ట్ షాపులు వాటికన్నా లైటింగ్ గీటింగ్లు పెట్టేసేసి కూర్చుంటానికి కుర్చీలు, ఫ్యాన్లు, ఏసీలు, ఏసీ రూములు ఇవాళ అలా ఉంది. అవి బెల్ట్ షాప్లోనే ఎవరు అనుకోరు అసలు, అలా ఉంది. వాళ్ళకి ఎంత, నెలకి ఎంత ప్రొఫెషనల్. నేను మొన్న ఒక రోజు నాకు అడిగాను, ఏంట్రా అక్కడ అంత జనం ఉన్నారు ఏంట్రా బాబు అని, ఇక్కడే పక్కన అటు నుంచి మేము వస్తున్నాం, అంత జనం ఉన్నారు ఏంటంటే అది బెల్ట్ షాప్ అన్నాడు.
అదే.
ఏంటి అంత పబ్లిక్ అమ్ముతున్నారంటే అంత నెలకు 3000 ప్రొఫెషనల్, మాకు తెలిసినోడు వాడు.
ఓకే.
అన్నీ అడిగా నేను, ఏంట్రా అంటే మాకేం సంబంధం లేదు, మేము షాప్ వాళ్ళకి ఇచ్చేస్తాం నెలకు 3000.
హ్మ్.
వాళ్ళు చూసుకోవడమే. పోలీసు వాళ్ళు వచ్చినా, ప్రొఫెషనల్ వాళ్ళు వచ్చినా, ఎవరు వచ్చినా వాళ్ళు చూసుకోవడం.